RK news కి స్వాగతం. నాగర్ కర్నూలు మెడికల్ కళాశాలలో విధులు నిర్వహించడానికి సిబ్బందిని సాయి సెక్యూరిటీ సర్వీస్ ద్వారా నియమించుకుంటారు. ఈ సాయి సెక్యూరిటీ సర్వీసులో సూపర్వైజర్ గా పనిచేస్తున్న మహేష్ మెడికల్ కళాశాల నుంచి ఒక మహిళను ఆఫీస్ క్లీనింగ్ కొరకై తీసుకువెళ్లి ఆమెపై అత్యాచార యత్నం చేశాడు. అతన్ని ప్రతిఘటించిన మహిళ అక్కడి నుంచి పారిపోయి ఇంటికి చేరుకుంది. తనపై అత్యాచారం చేసిన మహేష్ ని వెంటనే శిక్షించాలని, విధుల నుంచి బహిష్కరించాలని, అలాంటి వాళ్లను ప్రోత్సహిస్తున్న ఏజెన్సీ పైన వెంటనే చర్యలు తీసుకోవాలని పై అధికారులను కోరుతూ మెడికల్ కళాశాల ముందు తోటి ఉద్యోగులతో ధర్నా నిర్వహించారు. దేహశుద్ధి చేసి పోలీసులకు అప్పగించారు.
ఎందుకు పిలిపించారు నన్ను?
మహిళలకు రక్షణ, మహిళలకు రక్షణ, మహిళలకు రక్షణ.
కల్పించాలి, కల్పించాలి, కల్పించాలి.
కామాంధుడు మహేష్ని వెంటనే అరెస్ట్ చేయాలి. కామాంధుడు మహేష్ని వెంటనే, కామాంధుడు మహేష్ని వెంటనే.
చంపుకోను.
మీరేంది సార్ అట్లా మాట్లాడతలేరు సార్?
తిరగవా, తిరగా.
మీరు ఎందుకు అట్లా మాట్లాడుతున్నారు సార్? మీరు నేనే తాళం ఎవరేసిర్రు?
తాళం ఎవరేసాడా?
ఎవరేసిర్రు మరి? సెక్యూరిటీ వేసిండు కానీ ఏమో సార్ అడగండి మరి.
ఆడ వేరే సినిమా ఆర్గనైజ్ చేస్తాం, కరెక్ట్ ఉండాలి. ఏదైనా ఉంటే మాకు వచ్చిన తర్వాత మీరు చేయడం ఏంది?
ఏం చేసిర్రు సార్? ఎవరేం చేసిర్రు?
తాళం ఎందుకు సార్?
ఎవరేసిర్రు తాళం? తీయండి బాబు, తాళం తీయండి బాబు.
ఉండమ్మా, ఏ అమ్మా ఉండమ్మా, ఒక రెండు
అన్న కొట్టాడా? ఒక చెల్లెలు అత్యాచారం చేస్తే మా అన్న కొట్టాడా? మా అన్న అడుగులేదా?
నేను ఉన్నావు.
తాళం ఎందుకు వేసిరా?
నేను రాకముందుకు విషయం వేరు, నేను వచ్చిన తర్వాత మీరు నేను చేస్తాను, నేను ఎందుకు రాను?
తాళం
మీరే చేసుకోండి మొత్తం మరి.
సరే సరే సార్,
నేను రావాలి, ఎందుకు రావాలి? నేను ఎందుకు?
అరెస్ట్ చేయాలి మహేష్ని వెంటనే, అరెస్ట్ చేయాలి కామాంధుడు మహేష్ని వెంటనే, అరెస్ట్ చేయాలి కామాంధుడు మహేష్ని వెంటనే, అరెస్ట్ చేయాలి కామాంధుడు మహేష్ని వెంటనే. న్యాయం చేయాలి మహిళా కార్మికులకి.
బయటకన్నా అను అను పోండి సార్ పోని.
ఏమైంది?
నువ్వు పిలిపించి నాకు తప్పుగా చేయలే, చేయలేవారా?
ఏమమ్మా,
మహిళలకు రక్షణ, మహిళలకు రక్షణ.
అరే ఉండవా? ఏందుంటా సార్? ఒక మహిళ మీద అయితే ఆర్గనైజేషన్ పనిచేస్తున్నా అంటే చట్టం తీసేది.
నా మోగం చెప్పుకుంటున్నా నేను, నా మోహన్ చెప్పుకుంటున్నారా నేను? నా అన్నదమ్ములకు చెప్పుకుంటున్నా? ఏం చేయలేనని చెప్తావా?
మీరు మళ్ళా చెప్పుడు మాటలేదంటే ఈమెకు వేరే ఇల్లీగల్ ఎఫెక్ట్ ఉందని చెప్తాడంట బయట.
ఏముంది అడుగుతారా?
సిగ్గు తోటి మహిళా కార్మికుల పట్ల అసభ్యంగా ప్రవర్తించరు. కామాంధుడు మహేష్ వెంటనే.
మీరు అంటే
45 నిమిషాలకు మహేష్ ఫోన్ చేసిండు. వర్కర్ని, ఇక్కడ పనిచేసే వర్కర్ని నేను. 3:45కి ఫోన్ చేసి హౌసింగ్ బోర్డులో సార్ వాళ్ళది ఆఫీస్ ఉంది, ఏజెన్సీ వాళ్ళది ఆఫీస్ ఉంది, ఆఫీసు క్లీన్ చేయాలి రా అమ్మ అని చెప్పి పిలిపించిండు. ఒకరే రావాలన్నా మహేష్ అంటే ఒకరే రావాలమ్మా, ఒకరే వచ్చి చేసిపోతారు, ఒకదాని వేరా రేపు సెలవు ఇస్తా అని చెప్పేసి మాట్లాడిండు. సరే అని వెళ్ళిపోయినా నేను. వెళ్ళిపోయాక అక్కడ పైకి తీసుకొని పోయి రూమ్ డోర్ పెట్టడానికే పోతే డోర్ ఎందుకు పెడుతున్నావు మహేష్ అని అంటే, లేదమ్మా రూమ్ అయితే క్లీన్ చెయ్యి, నీతో మాట్లాడేది ఉందంటే ఏం మాట్లాడతావు అని చెప్పేసి అన్నాను. నేను ఏం మాట్లాడతావు అని చెప్పేసి లోపలనే ఆయనకు వేరే కాల్ వచ్చింది. కాల్ మాట్లాడుకునికే పైకి వెళ్ళిండు. పైకి నా ఫోన్ తీసుకొని వెళ్ళిపోయిండు పైకి. వెళ్ళిపోయాక నేను రూము ఊడ్చి క్లీన్ చేసుకున్నా. వచ్చేసరికి మహేష్ పని అయిపోయింది, నేను వెళ్ళిపోతానంటే, లేదమ్మా నీతో మాట్లాడాలని చెప్పేసి నా చేయి పట్టుకొని లోపలికి ఇది చేసి గడ పెట్టేసిండు. గడ పెట్టేసి అక్కడ కూర్చోమని కూర్చోబెట్టిండు చైర్ పైన. నా ఫోన్ తీసుకున్నాను. మా ఆయన ఫోన్ చేస్తాడు, పిల్లోడు స్కూల్ నుండి వస్తారు అని చెప్పేసి అన్నాను. అన్న తర్వాత ఫోన్ తీసుకుంటే మళ్ళీ ఎంబడే మళ్ళీ తీసుకున్నాడు ఫోను. తీసుకున్నాక నన్ను తొడ పట్టుకునేసరికి నాకు భయం వేసి ఫోన్ తీసుకొని గడ తీసుకొని వచ్చేసాను నేను. ఇది జరిగింది.
నా పేరు Suresh, Telangana medical contract workers union AITUC రాష్ట్ర కార్యదర్శి. ఇవాళ నట్టి నడిబొడ్డున ఉన్నటువంటి నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి నాగర్ కర్నూలు ప్రభుత్వ మెడికల్ కళాశాలలో పనిచేస్తున్నటువంటి మహిళా శానిటేషన్ వర్కర్లు ఉన్నారు. ఇక్కడ వాళ్ళ పైన పెత్తనం చేయడానికి, అక్కడ వాళ్ళని మెయింటెనెన్స్ చేసడానికి మహిళా కార్మికులకు రక్షణగా నిలబడాల్సినటువంటి ఒక సూపర్వైజరు, ఇక్కడ పనిచేస్తున్నటువంటి సూపర్వైజరు మహేష్ అనేటటువంటి ఒక కామాంధుడు ఇవాళ మహిళా కార్మికుల పట్ల అసభ్యంగా ప్రవర్తించడం కాకుండా అత్యాచార యత్నం చేయడం అనేటటువంటిది అత్యంత దుర్మార్గం. ఆ కామాంధుడిని వెంటనే అరెస్ట్ చేయాలనేది మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ హాస్పిటల్లో శానిటరీ భద్రత కోసం ఏజెన్సీకి పట్టుకున్నటువంటి సాయి సెక్రటరీ ఏజెన్సీ నిర్వాహకులు ఎక్కడ కూడా రారు. మొత్తం పెత్తనం మొత్తం కూడా ఈ మహేష్ చేతిలో పెట్టడం వల్ల ఆయనకు ఉన్నటువంటి మహిళా కార్మికుల్ని అనేక ప్రలోభాలకు, భయాలకు గురి చేస్తూ ఇక్కడ ఎవరైతే అందరినీ కూడా యూజ్ చేసుకున్న పద్ధతులు ఇవాళ మహిళా కార్మికులు వేధిస్తున్నాడు. ఇప్పటికి అనేక రకాల ఆరోపణలు కూడా వచ్చినాయి. అధికారుల దృష్టికి కూడా గతంలో తీసుకురావడం జరిగింది. అయినా ఆయన లోపల మార్పు రాలేదు. నిన్న సాయంత్రం 4 గంటల 3:30 నుంచి 4 గంటల ప్రాంతంలో మెడికల్ కాలేజ్కి సంబంధం లేనటువంటి ఒక ప్రైవేట్ బిల్డింగు సాయి సెక్యూరిటీ ఏజెన్సీకి సంబంధించినటువంటి ఒక ఆఫీస్ ఉంది. అక్కడ మా సారోళ్ళు వస్తున్నారు, అక్కడ క్లీన్ చేయాలని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి ఒక మహిళా కార్మికుల్ని తీసుకెళ్ళి అక్కడ తీసుకెళ్ళి పీకల దాకా తాగి సోయి లేకుండా ఉన్నటువంటి మహేష్ ఒక వర్కర్ని తీసుకుపోయి శుభ్రం పేరుతో తీసుకుపోయి అక్కడ గడబెట్టి ఆమె పైన దాడి చేసి ఆమెను అత్యాచారం చేయడం కోసం తీవ్రమైనటువంటి ప్రయత్నం చేసి ఆమె తప్పించుకొని ఆయనతో దులిపించుకొని బయటపడి ప్రాణాలను రక్షించుకున్నది. ఇవాళ ఏం జరుగుతుంది అని చెప్పేసి మేము మాట్లాడుతున్నాం. ఇవాళ ఆసుపత్రిలో శానిటేషన్ డిపార్ట్మెంట్కి ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి వాళ్ళ ఆఫీసర్లు ఏం చేస్తూ ఉన్నారు? ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి మెడికల్ కళాశాలకు సంబంధించినటువంటి అధికారులు రక్షణ కల్పించినటువంటి వాళ్ళు కూడా ఇవాళ ఏం చేస్తున్నారు? ఇవాళ చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇవాళ మహిళా కార్మికులకి ఇంత అన్యాయం జరుగుతూ ఉంటే ఆ రకమైన పద్ధతుల్లో దాడి జరుగుతుంటే కూడా చూసి చూడనట్టు ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. మాట్లాడదాం, పిలిపిద్దాం, మాట్లాడదాం అంటున్నారు తప్ప ఆయన పైన యాక్షన్ తీసుకుంటాం, కార్మికులకు రక్షణ ఉంటామని చెప్పేసి చెప్పనటువంటి దుస్థితి చూస్తూ ఉంటే ఇవాళ ఎవరికి ఒత్తాసు పలుకుతుందో అర్థమవుతున్నది. ఇప్పటికైనా మా డిమాండు కామాంధుడైనటువంటి మహేష్ని చట్ట ప్రకారం చర్య తీసుకోవాల్సిన అవసరం ఉంది. తక్షణమే అరెస్ట్ చేసి మహిళా కార్మికులకు న్యాయం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ నిర్భయ లాంటి చట్టాలు వచ్చి పెద్ద ఎత్తున మేము మహిళలకు రక్షణ కల్పిస్తామని చెప్పేసి ప్రగల్భాలు పలికేటటువంటి.